బయోపిక్ల కాలం వచ్చింది. నిన్న మొన్నటి వరకు కూడా బయోపిక్స్ రెండు సక్సెస్ అయినాయి. అందులో ధోని, సచిన్. ధోని విషయంలో వేరే యాక్టర్ చేసినా కూడా ధోని గురించి ప్రజలలో విపరీతమైనటువంటి అభిమానం ఉండటం, ఇంకోటి గ్రౌండ్ లెవెల్ నుండి ఎదిగినటువంటి వ్యక్తి కెప్టెన్గా భారతదేశాన్ని ప్రపంచం మొత్తంలో తలెత్తుకునే స్థాయిలో మూడు కప్పుల్ని గెలుచుకొచ్చినటువంటి వ్యక్తి, మొత్తం నాలుగు ప్రధానమైనటువంటి కప్పులు అటు టీ ట్వంటీలో కావచ్చు, ప్రపంచ నెంబర్ వన్ ర్యాంక్గా టెస్ట్లోకి తీసుకువెళ్ళడం కావచ్చు, ఇంకో పక్కన వన్డేల్లో కావచ్చు, ఇంకోటి ఛాంపియన్షిప్ ట్రోఫీ, అన్నింటినీ గెలిచి తీసుకొచ్చి ప్రపంచ పటంలో భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టినటువంటి క్రికెటర్గా అతనికి ఉన్నటువంటి పేరుతో పాటుగా జార్ఖండ్ అనేటువంటి బాగా వెనుకబడినటువంటి ప్రాంతం నుండి వచ్చి ఆ స్థాయికి వచ్చాడన్నటువంటి ఫీలింగ్, దాని వెనకాల అతనికి ప్రేమ కథ కావచ్చు, త్యాగం కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ధోని సినిమాకి విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చింది. దాన్ని చూసుకుని ఆ తర్వాత సచిన్ది తీశారు. సచిన్ కూడా వాస్తవానికి తనకి తానే నటించడం ద్వారా ఆ సినిమా హైలైట్ అయింది. సచిన్కి సంబంధించినటువంటి జీవిత చరిత్రలో తెలియనటువంటి భాగాల్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయడానికి ఉపయోగపడింది. ఇంకోటి సచినే స్వయంగా నటించడంతో క్రేజ్ పెరిగింది. ఈ రెండు సక్సెస్తో ఇప్పుడు బయోపిక్ల కాలం విపరీతంగా పెరిగిపోతుంది. అందులో తాజాగా వస్తున్నటువంటి చిరంజీవి మీద బయోపిక్ తీయడానికి ఒకళ్ళు ముందుకు వచ్చారు, ఎన్టీఆర్ మీద బయోపిక్కి ఒకళ్ళు ముందుకు వస్తున్నారు. ఇది కాకుండా మరొక వైపున పివి సింధు మీద బయోపిక్ అని, సావిత్రి మీద బయోపిక్ అని, సినిమా నటులకి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి బయోపిక్లు చూస్తారా లేదా ఇది ఒక డౌటే. ఎందుకంటే సినిమా యాక్టర్లకు సంబంధించినటువంటి చరిత్ర ఆల్రెడీ ప్రపంచం మొత్తానికి తెలుసు, అందులో దాచుకునేటువంటి అంశం ఏం లేదు. అన్ని గ్రౌండ్ లెవెల్లో వ్యవహారాలన్నింటినీ కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు సినీ పత్రికలో, మామూలు పత్రికలో, ఇంటర్వ్యూల రూపంలోనో లేకపోతే ఇంటరాక్షన్ రూపంలోనో, ఇంట్రడక్షన్ రూపంలోనో ఏదో ఒక విధంగా వాళ్ళ గురించి ఇచ్చుకుంటూనే వచ్చినాయి. ఆ తరువాత ఇక కాకపోతే చిరంజీవి అయినా అంతే, సావిత్రి అయినా సినిమా యాక్టరే, ఇంకో పక్కన ఎన్టీ రామారావు అయితే సినిమాతో పాటుగా పాలిటిక్స్ కూడా చేశారు. ఆయన బయోపిక్ కూడా ఈ ఇప్పుడున్నటువంటి తరం మొత్తానికి తెరిచినటువంటి పుస్తకమే. ప్రత్యేకంగా రహస్యంగా ఉన్నటువంటి అంశాలు బయటికి తీసుకురావడానికి ఈ బయోపిక్లో సాధ్యం కాదు. ఎందుకంటే తెలియని అంశాల్లో డీప్గా కాంట్రవర్సీగా ఉన్న అంశాలను తీసుకుని బయటికి తెర మీదకి తేవడానికైతే ఇక్కడ ఎవరు సిద్ధంగా ఉండరు. అట్లాంటప్పుడు ఆ బయోపిక్లు సక్సెస్ అవుతాయా లేదా అన్నటువంటిది ఒక మీమాంస. పివి సింధు మీదనైతే కొంతమేర ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే పివి సింధు అకస్మాత్తుగా మనకి ఒలింపిక్స్ సందర్భంలో తెర మీదకి రావడంతో పాటు అంతకుముందు ఒక క్రీడాకారిణిగానే తెలుసు తప్పించి అంత అత్యున్నత శిఖరాలకి చేరడానికి వెనకాల ఆమె కృషి, వాళ్ళ అమ్మా నాన్నకి సంబంధించి ఆల్రెడీ కొంతమేర తెలుసు, కానీ మనకి తెలియనటువంటి అంశాలు ఏమైనా తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి ఉంటుంది. సాధారణంగా బయోపిక్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి కాంట్రావర్సీస్ని కూడా ఏం జరిగిందన్నది ఫ్యాక్ట్స్తో బయట పెట్టడం. రెండవది కేవలం పై పైన అభిమానులను అలరించడం కోసం చేయడం. ఈ రెండింటిలో ఏ అంశాలను ఎంచుకుని ఈ నాలుగు బయోపిక్లు తీస్తారన్నటువంటి దాని మీద భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాంట్రావర్సీసు లేకపోతే అందులో ఎవరికి తెలియనటువంటి అంశాలని కనుక స్పృశించి దానికి ఆన్సర్ చెప్పగలిగితే తప్పనిసరిగా బయోపిక్లకి సక్సెస్ ఉంటుంది. అట్లా కాకుండా అభిమానం పెంచడం కోసం చేసేటువంటి ప్రయత్నం అయితే వాళ్ళకి ఆల్రెడీ అభిమానులు ఉన్నారు, ఆ అభిమానులకి కొత్తగా పెరిగేదేం లేదు. వేరే వాళ్ళు అభిమానులుగా వచ్చేందుకు అవసరమైనటువంటి కంటెంట్ని తీసుకొచ్చి చూపించగలగాలి, అప్పుడు మాత్రమే బయోపిక్లు సక్సెస్ అవుతాయి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.